గత కొన్ని రోజుల నుంచి ఉత్తర భారతంలో వర్షాలు దంచికొడుతున్నాయి. ఎడతెరిపి లేని వానలకు రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. ఇంతేకాకుండా లోతట్టు ప్రాంతాలన్నీ వరద నీటితో నిండిపోయాయి. దీంతో ప్రజలు ఎన్నో అవస్థలు పడుతున్నారు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో కురిసిన భారీ వర్షాలకు నగరవాసులు అతలాకుతలమవుతున్నారు. ఇకపోతే మహారాష్ట్రలో సైతం వర్షాలు భారీగా కురుస్తున్నాయి. ఆ వరద నీరు రోడ్డుపైకి రావడంతో అందులో ఉన్న భారీ మొసలి ఏకంగా రోడ్డు మీదకు కొట్టుకురావడంతో వాహనదారులు భయంతో పరుగులు తీశారు. ఇదే వీడియో ఇప్పుడు వైరల్ గా మారుతోంది.
Education here at Sun can be an excellent choice for any students.
మొన్నటి వరకు అధిక ఉష్ణోగ్రతతో అల్లాడిపోయిన ఉత్తర భారతం ఇప్పుడు భారీగా కురుస్తున్న వర్షాలకు చిగురుటాకులా వణుకుతోంది. ఇంకొన్ని రాష్ట్రాల్లో అయితే వరద నీరు భారీగా వచ్చి చేరడంతో నదులు పొంగి పొర్లుతున్నాయి. దీని కారణంగానే ఇటీవల కొన్ని చోట్ల నిర్మాణంలో ఉన్న బ్రిడ్జిలతో పాటు శిథిలావస్థ స్థితిలో ఉన్న వంతెనలు సైతం కుప్పకూలుతున్నాయి. అయితే తాజాగా మహారాష్ట్రలో కురిసిన వర్షాలకు గాను ఓ మొసలి ఏకంగా రోడ్డు మీదకు కొట్టుకొచ్చి జనాలను భయపెట్టింది. ఇక అసలు విషయానికి వస్తే మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే ఈ భారీ వర్షాలకు వరద నీరు రోడ్డుపైకి రావడంతో నీటిలో ఉన్న ఓ మొసలి రోడ్డుపైకి కొట్టుకొచ్చింది. సడన్ గా మొసలి రోడ్డుపైకి నడుచుకుంటూ వెళ్తూ ఉండడంతో వాహనదారులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. కొందరు వ్యక్తులు సెల్ ఫోన్ లో వీడియో తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ సైతం షాక్ గురవుతున్నారు.
पवनला दे की पवन काढ की ऍपलचं कधी.
पवनकडेच येते पवन.
पाणी खवले असतात. खिडकी बंद, खिडकी बंद काहीच.
చూసారుగా మొసలి రోడ్డుపై పాక్కుంటూ ఎలా వెళ్తుందో. వరద నీరు భారీగా చేరుతూ ఉండడంతో పాములతో పాటు ఇతర ప్రాణులు రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో అందరూ అప్రమత్తంగా ఉండటంతో పాటు జాగ్రత్తగా ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.